New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
Welcome to Kiran TV. మొన్న T20 Asia కప్లో పాకిస్తాన్పై ఇండియా చాలా సూపర్ విక్టరీ సాధించింది. ఈ విషయమై పాకిస్తాన్ మీడియాలో అవాకులు చవాకులు పేలుతున్నారు. అది ఎలాగంటే వాళ్ళ ఇంగిత జ్ఞానం మర్చిపోయి మన ప్లేయర్స్ పైన సూర్యకుమార్ యాదవ్ని సువ్వర్ కుమార్ యాదవ్ అని మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళు జస్ట్ ఎందుకు వచ్చింది ఇదంటే షేక్ హ్యాండ్ ఇవ్వలేదు అనే దానిపై చాలా వాళ్ళ మీడియాలో రోజు ఇండియా టీం పైన, భారతదేశం పైన, ఇండియా ప్రేక్షకుల పైన ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. అంటే పాకిస్తాన్ యొక్క బుద్ధి అంటే ఈ మధ్యలో అసలు పాకిస్తాన్ ఇండియా పైన గెలవట్లేదు. దీన్నంతా తీసుకొని వాళ్ళు ఆటలో గెలవాలి కానీ మనుషులు గెలవాలి కానీ ఇది చేయకుండా వాళ్ళు రెగ్యులర్గా ఆపరేషన్ సింధూర్లో ఘోర ఓటమి తర్వాత పాకిస్తాన్లో వాళ్ళు ఇండియాపై గెలవలేక క్రికెట్లో గెలుద్దామనుకున్నారు, కానీ క్రికెట్లో కూడా గెలవలేదు. ఈ విషయంపై ఎస్పీ పవన్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
సార్ నమస్తే అండి.
సార్, పాకిస్తాన్ మీడియాలో షేక్ హ్యాండ్ ఇవ్వలేదని అవాకులు చవాకులు ప్లేయర్స్ పైన, టీం పైన, దేశం పైన వాగుతున్నారు సార్.
సార్ వాళ్ళకి మాటలే empty vessel makes much noise అని ఒక ఇంగ్లీష్ సామెత ఉంటుంది. అంటే ఖాళీ డబ్బా ఎక్కువ దడదడలాడుతుంది, మోగుతుంది అని.
గుడ్ బాగా
కంచు మోగినట్టు కనకంబు మోగున అని చెప్పి మనకు ఒక పద్యం ఉంటుంది. వాళ్ళు కంచు అయితే మనం కనకం, వాళ్ళు వాగుతారు, మనకి వాల్యూ ఎక్కువ. ఇదే దానికి మన ఇండియాకి పాకిస్తాన్కి పాక్ ఆటగాళ్ళకి ఉన్న ఇది. మొన్ననే బాబర్ ఆజం నాయకత్వంలో ఓకే పాకిస్తాన్ టీం కొంతన్నా ట్రాక్లోకి పడింది, కుళ్ళు కుచితాలు అనేది లేకుండా పర్వాలేదు బెటర్మెంట్గా ఉందని బాబర్ ఆజం లేడు ఇప్పుడు కెప్టెన్గా, వేరే వాళ్ళు వచ్చారు. ఇప్పుడు ఈ టైంలో వాళ్ళు ఆట మీద కాన్సన్ట్రేట్ చెయ్యాలి. యాక్చువల్గా పాకిస్తాన్ బోర్డుది ఏషియా కప్, వాళ్ళు నేపథ్యం, వాళ్ళు సారథ్యం వహిస్తున్నారు. మనకు అసలు కుచ్బీ లేనాదేనా అంటే మనకి అమిత్ షా వాళ్ళ అబ్బాయి జైషా మనకి ఐసీసీకి సంబంధించింది, ఎలాంటి ఇది లేదు. మనం ఆల్మోస్ట్ వదిలేసాము. అంటే పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ని మనం పెద్ద పట్టించుకోవాలా, ఎందుకంటే ఉద్రిక్తతల నేపథ్యంలో దాని మీద ఎలాంటి వద్దు అన్నా లేకపోతే కావాలి అన్నా ఈ కాశ్మీర్ గాల్వన్ లోయ ఇన్సిడెంట్ ఏదైతే జరిగిందో పహల్గామ్లో, సో దానికి రిలేట్ అవుతుంది ఏది మాట్లాడినా కూడా అని అందరూ పెద్దలందరూ మౌనం వహించారు. అలాగే చాలా హుందాగా కూడా వ్యవహరించారు. ఎలాంటి రాజకీయాలు దీనిలో జరగలేదు. వద్దు కావాలనుకుంటే మనం వద్దు అనుకోవచ్చు, వద్దు అనుకోలేదు, మనం కూడా స్పోర్టివ్గా తీసుకున్నాం, మనం ఆడాం. అయితే ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటంటే కరచాలనం చెయ్యకపోతే మీకు వచ్చిన నష్టం ఏంటి? ఇప్పుడు కొంతమంది ఎవరన్నా మరణిస్తే మనం నల్ల బ్యాడ్జీలు పెట్టుకుని మనం ఆడతాం. లేదన్నా ఏదైనా దేశానికి విపత్తు ఏదైనా జరిగింది అని అంటే ఒక బ్యాండ్, బ్లాక్ బ్యాండ్ పెట్టుకొని మనం ఆడటం అనేది మనకి రివాజు.
అవును అవును, నిరసన వ్యక్తం చేస్తాం.
ఎస్, నిరసన వ్యక్తం చేస్తాం. ఇలాంటప్పుడు సూర్యకుమార్ యాదవ్ క్లారిటీగా చెప్పాడు, ఎస్ ఇవ్వం మేము. గౌతమ్ గంభీర్ కూడా స్టాండ్ తీసుకున్నాడు ఒక సెలెక్టర్గా, కోచ్గా.
అవును
వాళ్ళేంటి ఇప్పుడు పహల్గాంలో చనిపోయిన సైనికులు, అక్కడున్న ప్రజలకి మద్దతుగా వీళ్ళతోటి షేక్ హ్యాండ్ మేము ఇవ్వకూడదు, ఆట ఆటగానే తీసుకుందాం, పోరు పోరుగానే తీసుకుందాం.
అవును
అదే మామూలు విషయమా జరిగింది? 19 మందిని పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదులు అసలు మనం వద్దు అనుకుని ఉంటే ఇపాటికి ఏమయ్యేది? పాకిస్తాన్ బోర్డు, క్రికెట్ బోర్డు మనది ఎట్లా ఉంది ప్రపంచంలోనే టాప్ మోస్ట్ క్రికెట్ బోర్డు మనది.
అవును, 70% ఇన్కమ్ అన్ని దేశాలకి ఇండియాతో ఆడుతుంది. ఐసీసీ బోర్డుకు వస్తున్న ఇన్కమ్ 70% ఇండియాతోనే.
ఇండియా తరఫున బోర్డుకు వస్తుంది. ఎస్,
ఆ పొగరు ఎప్పుడు ఇండియా చూపించలేదు.
చూపిదు, మనం హుందాగా ఉంటాం ప్రతిసారి.
ఉంటున్నాం.
వీళ్ళు ఓవర్ యాక్షన్ అనేది చెప్పాను కదా ఇందాక సామె చెప్పినట్టు, వీళ్ళు ఓవర్ యాక్షన్, వీళ్ళు అక్కడ అవ్వకపోతే సూర్యకుమార్ యాదవ్ని సువర్ కుమార్ అనడానికి ఏముంది బ్రదర్, నోటికి వచ్చినట్టు ఏదైనా సరే మాట్లాడచ్చు, కానీ చేతల్లో చూపించడం అనేది గొప్ప విషయం. ఇది మనం అక్కడ లోయలో కూడా సైనిక చర్యతోటి మన మీదకి వస్తే మనం ఎలాంటి చర్య తీసుకుంటాం అనేది కూడా మనం చేతలతోటే చూపించాం.
అవును,
ధ్వంసం చేసాం వాళ్ళ. ఇప్పటికీ వాళ్ళ air base camp, air base అనేది ఇప్పటికీ వాళ్ళకి రెక్టిఫై కాల, సిగ్గుండాలి కొంచెం అన్న వాళ్ళకి.
కాలేదు. అవునవును. ఇంకొకటి సార్, ఇప్పుడు ఇండియా పైన వాళ్ళు మీడియా వాళ్ళంతా ఏం చేస్తున్నారంటే, పాకిస్తాన్ ఈ మధ్యలో గెలవట్లేదు, మొన్న మ్యాచ్ కూడా ఓడిపోయింది. దాన్ని వాళ్ళు ఎట్లా మార్చుకుంటున్నారు, షేక్ హ్యాండ్ పైన మార్చుకుంటున్నారు. అసలు నువ్వు క్రికెట్ ఆడడం నేర్చుకోరా బాబు అంటే షేక్ హ్యాండ్ ఇవ్వలేదు, నా వైపు చూడలేదు, ఇది పెట్టుకున్నారు వాళ్ళ మీడియాలో, వాళ్ళ మీమ్స్, వాళ్ళ ఇది.
పెన్సిల్ ఇవ్వలేదు, రబ్బర్ తీసుకున్నాడు, చిన్నప్పుడు పిల్లలు గనక కొట్టుకున్నట్టు సిగ్గుండాలి బ్రదర్స్.
రబ్బర్ తీసుకున్నారు. చిన్న
అసలు పాకిస్తాన్ వాళ్ళు కరెక్ట్గా ఆడుంటే, లేదా వాళ్ళు మనతోటి సవ్యమైన సంబంధాలు, సత్సంబంధాలు ఆ దేశంతో మన దేశంతో కలిగి ఉంటే, ఇప్పుడు మనకి ఐపీఎల్లో వాళ్ళ ఆటగాళ్ళలో చాలామందిని ఇప్పుడు పక్కనున్న ఆఫ్ఘనిస్తాన్ ప్లేయర్స్ని మనం తీసుకోలేదా?
ఆఫ్ఘనిస్తాన్ స్టేడియమే కట్టించాం సార్ మనం.
మరి స్టేడియం కట్టిలేదా?
వాళ్ళు ఆ దేశ క్రికెట్ నిలబడ్డానికే మనం చేయూతనిచ్చాం.
వాళ్ళు నిలబడ్డానికి మనమే కారణం కదా. మరి ఎంతమంది ఆటగాళ్ళు ఉన్నప్పుడు ఐపీఎల్ వేలంలో వచ్చి వాళ్ళు కూడా ఆడుతూ ఉండుంటే వాళ్ళకి ఎంత ఇది ఉండేది.
రషీద్ ఖాన్ ఎంత
రషీద్ ఖాన్ ఎంత షైన్ అయ్యాడు. అలాగే సార్ వెస్టిండీసు చాలామంది పోలార్డ్ కానీ, క్రిస్ గేల్ కానీ, రసెల్ కానీ, వీళ్ళందరు ప్లేయర్స్ వెస్టిండీస్లో బ్రావో వీళ్ళందరూ రిచ్ అయ్యారు.
10 కోట్లు, 12 కోట్లు. అవును, బ్రావో. అవును,
వాళ్ళకి అసలు అడుక్కు తినే పొజిషన్లో ఉన్నవాళ్ళు ఇప్పుడు బంగారు పళ్ళెల్లో తినే స్థాయికి వచ్చారు అని అంటే కేవలం ఐపీఎలే కారణం. IPL is nothing but cricket. మన క్రికెట్ బోర్డుని వాళ్ళు నిజంగా ఈ విషయంలో కూడా అప్పుడు బార్డర్ దాటడమే కాదు, ఇక్కడ కూడా వాళ్ళు దుస్సాహసమే చేశారు.
చేస్తారు.
మన మీద మాట్లాడి ఇది చేసి రేపు పొద్దున్న వాళ్ళతో ఆడము అని అంటే వాళ్ళకి టికెట్స్ సేల్స్ కావు.
అవును అవును,
ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ లేకపోతే అసలు వరల్డ్ కప్ కూడా కరెక్ట్గా ఉండదు.
ఉండదు.
ఎవరికి నష్టం? మనకి ఫుల్ యాంపిల్ ఆఫ్ మంచి good amount we are having in ICC.
అవును.
అసలు మనకి లేని ఇది లోటు అంటూ లేదు. ప్లేయర్స్ ఉన్నారు విచ్చలవిడిగా, అసలు మనం ఎట్లా అంటే అట్లా చేసుకోగలం. ఐపీఎల్ చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నాము. మన వైపుగా మిగతా దేశాలన్నీ చూస్తున్నాయి. బాస్కెట్బాల్ వైపు, ఫుట్బాల్ వైపు, మనకి బ్రెజిల్ వైపు, మిగతా మెక్సికో కంట్రీస్ వైపు, టెన్నిస్ యుఎస్ వైపు ఎలా చూస్తాయో, క్రికెట్ అనగానే గుర్తొచ్చేది ఇండియానే.
టెన్నిస్ ఇంత అవును. అవును.
చెరువు మీద అలిగితే ఎవరికి నష్టం?
ఇంకొకటి ఆ స్పోర్ట్స్ని డామినేట్ చేసే స్థాయి క్రికెట్ ఎదిగింది సార్. అంత రెమ్యూనేషన్స్ తీసుకునే ప్లేయర్స్ ఉన్నారు ఇప్పుడు క్రికెట్లో. కోహ్లీ కానీ, రోహిత్ కానీ, ఎంత సచిన్ టెండూల్కర్ కానీ
ఎస్
ఫుట్బాల్ ఆడే ప్లేయర్తో ఈక్వల్గా డబ్బులు సంపాదిస్తున్నారు సార్ వాళ్ళు.
సార్. ఇంకొకటి ఇక్కడ నాకు డౌటు. సరే, ఇప్పుడు వీళ్ళంటే అవాకులు చవాకులు ఏదన్నా మాట్లాడుతున్నారు. ఇప్పుడు అక్కడ మనకి వసీం అక్రమ్ ఉన్నాడు, ఇంకా స్టిల్ కమెంటేటర్గా చేస్తున్నాడు. వసీం అక్రమ్ లాంటి పెద్దలు అంటే సీనియర్ క్రికెటర్లు చెప్పరా ఇలా మాట్లాడితే? అరే చెరువు మీద అలిగితే ఏం జరుగుతుంది?
అవును అవును, నీకే
నీకే దాహం తీరదు, నీకే ఇదవుతుంది.
సార్. ఏ పరిస్థితుల్లో షేక్ హ్యాండ్ ఇవ్వలేదనేది అందరికీ తెలుసు. ఇంతకుముందు ఎప్పుడైనా షేక్ హ్యాండ్ ఇవ్వలేదా? ఇచ్చారు కదా. ఇప్పుడు ఎందుకు ఇవ్వలేదని దాని గురించి చర్చ పెట్టుకోవాలి. కానీ షేక్ హ్యాండ్ ఇవ్వలేదు వాడు సువర్ కుమారు ఇవి మాట్లాడుతున్నారు.
అవును,
వాళ్ళు ఇంకొకటి అనుకుంటారు సార్, వీళ్ళు చంద్రుడి పైకి వెళ్ళి ఇండియా వాళ్ళు జెండా పెట్టొచ్చారు, అసలు జెండా పైన చంద్రుడు ఉండాలని అనుకుంటారు. దాన్ని బట్టి వాళ్ళ మైండ్ సెట్ ఏంటో మనకు అర్థం.
అంతే.
చంద్రుడు పోయింది
అదే సార్ అన్నట్టు వాళ్ళు కేవలం జెండా పైన చంద్రుడిని పెట్టుకున్నారు, కానీ ఇండియా చంద్రుడి మీదే జెండా ఎగరేసింది.
జెండా ఎగరేసి.
మరి ఎవరు గొప్ప? ఆఖిర్ బాప్ బాప్ హోతా హై అని హిందీలో ఒక సామెత ఉంటుంది.
అవును.
మన నుండి విడిపోయిన ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న దేశం, ఎవడు దేకని కూడా దేకట్లా.
ఎస్.
అసలు ఆ పాకిస్తాన్ అనగానే ఇప్పుడు ప్రపంచ దేశాలకు గుర్తొచ్చేది ఒక బొచ్చ గుర్తొస్తుంది, అడుక్కు తింటున్నారు వీళ్ళు అని.
అవును
మొన్నటిదాకా అమెరికా సాయం చేసేది, చైనా సాయం చేసేది. ఇప్పుడు చైనా కూడా, చైనా ఎలాంటిదో విషం కక్కే డ్రాగన్, అందరికీ తెలిసిన విషయమే.
అవును అవును
ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. మన ప్రాబల్యం కానీ లేకపోతే మన దగ్గర ప్రాపకం కానీ పోయింది. ఇండియా చాలా సీరియస్గా ఉంది పాకిస్తాన్ మీద అని అంటే దానికి అప్పు కూడా దొరకదు.
అవును
మొన్ననే మిలియన్ క్రోర్ డాలర్స్ ఏమో తెచ్చుకున్నారు వేరే చోట నుండి.
అవును
ముందు వాటి మీద కాన్సన్ట్రేషన్ లేదు, అప్పులు ఎలా తీర్చాలని లేదు. పక్కన రాజకీయ సంక్షోభం ఉంది, పాకిస్తాన్ మొత్తం నిరసనలు వ్యక్తం అవుతున్నాయి,
అవును. ఈ మధ్యలోనే పెట్రోల్ 200, 256కి వెళ్ళింది.
పెరిగింది,
అసలు అదే చపాతీ పిండి అది కూడా 200, 300 క్యూలో నిలబడి తీసుకున్నారు.
పెరిగింది క్యూలో నిలబడి. వీటి మీద ఆలోచించకుండా నువ్వు షేక్ హ్యాండ్ ఇవ్వలేదు, ఇవ్వరు. నువ్వు సువర్ కుమార్ అని నువ్వు అనుకున్నా లేకపోతే ఇంకోటి అనుకున్నా అది నీ యొక్క ఐక్యూ మీద ఆధారపడి ఉంటుంది.
ఇప్పుడు పీసీబీ ఇప్పుడు ఆసియా కప్ ఇండియా రాను అని అంటే వాళ్ళకి వచ్చే స్పాన్సర్ ఆ గేమ్ని ఎవరు చూడరు సార్.
ఎవ్వరు చూడ్డు,
ఇప్పుడు ఇండియా వెళ్ళడం వల్లే వాడికి ఇన్కమ్ వస్తుంది, పరోక్షంగా ఇన్కమ్ తెచ్చుకుంటున్నాడు బోర్డు, పాకిస్తాన్ క్రికెట్ బోర్డు.
అంతే. అవును
ఎన్ని స్పాన్సర్స్, ఎన్ని యాడ్స్ వస్తాయి. ఆ మాత్రం ఇంత జ్ఞానం లేకుండా ఉన్నారు కాబట్టి వాళ్ళ క్రికెట్, వాళ్ళ దేశం కూడా అదే రూట్లో ప్రయాణిస్తుంది సార్.
అవును, Correct sir.
ఎవరి బుద్ధి అలాగుంటే అదే ప్రకారం నేచర్ కూడా వాళ్ళకి సహకరిస్తుంది.
అంతే, కరెక్ట్.
అంతే.
ఇందులో మనం సూర్యకుమార్ యాదవ్కి సంఘీభావం పూర్తి స్థాయిలో తెలుపుతున్నాము, అందులో నో డౌట్.
తప్పకుండా సార్. ఇప్పటికైనా పాకిస్తాన్ బుద్ధి మార్చుకొని మనం చెప్పలేము, ఎందుకంటే దాని బుద్ధి అది అట్లే ఉంటుంది, దాన్ని చెప్పలేము.
బుద్ధే అది, అంతే
వాళ్ళు ఎప్పుడు మారుతారంటే మొత్తం అడుక్కు తినే స్థాయికి వచ్చినా, మొత్తం కొట్టుకుపోతున్నా కూడా వాళ్ళు మారరు.
అంతే, కరెక్ట్.
అంతే. మన ఇర్ఫాన్ పఠాన్ అంటున్నారు, పాకిస్తాన్ మొత్తం ప్రపంచం ముస్లిం సమాజానికి మేమే కింగ్ లాగా ఫీల్ అవుతాం, మేమే సారథ్యం వహిస్తున్నాం అనుకుంటారు, వాళ్ళలాగా మిగిలిన ముస్లిమ్స్ లేరు మిగిలిన కంట్రీస్ అని చెప్పాడు సార్ పఠాన్ చెప్పాడు.
వెల్ సెడ్ అండి, కరెక్ట్ చెప్పాడు, కరెక్ట్గా చెప్పాడు.
అది ఇలాంటివి ఇంత సోషల్ మీడియాలో ఇంత విప్లవాత్మకమైన డిజిటల్లో ఇన్ని చూస్తుంటారు, వాళ్ళకు కూడా యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ అన్ని పాకిస్తాన్లో కూడా ఉంటాయి కదా సార్. ఎంత విజ్ఞానం అందుతుంది, ప్రపంచం ఎటువైపు వెళ్తుంది, నువ్వు ఎటువైపు వెళ్తున్నావు అది కూడా తెలుసుకోకుంటే.
అంతే. అలా ఉండుంటే మనం ముస్లిమ్స్ హిందూస్ అని అనుకుంటే మనకు ఒక మహమ్మద్ సిరాజ్ కానీ, ఇర్ఫాన్ పఠాన్ కానీ, గ్రేట్ కెప్టెన్ అజరుద్దీన్ కానీ, ఇంతమంది ముస్లిం బౌలర్స్ ఉన్నారు మన దానిలో, బ్యాట్స్మెన్ ఉన్నారు, ఇంతమంది ఎక్కడి నుంచి వచ్చేవాళ్ళు?
అవును
మనం అట్లాంటివి గనక మనం అలాంటి కంపారిజన్స్ ఒక్కళ్ళన్నా ఉన్నారా?
సార్. డెనీస్ కనేరియా బాధపడ్డారు సార్ రిటైర్మెంట్ తర్వాత, నేను చాలా హింసకు గురయ్యానని. వాళ్ళు Pakistan spinner, 4th highest wicket taker పాకిస్తాన్లో. నాలుగు వసీం అక్రమ్, వఖార్ యూనిస్, ఇంకొకరు ఎవరో ఉంటారు. ఆయన తర్వాత పాకిస్తాన్లో 4th highest wicket taker Danish, Hindu, ఒకే ఒక హిందూ, అప్పుడప్పుడు అయ్యారులేండి. అతను బాధపడ్డాడు, నన్ను డ్రెస్సింగ్ రూమ్లో హేళన చేశారు వీళ్ళంతా అని
Gurjeet, some subject to be corrected, Gurjeet, Gurpreet ఎవరు ఉండేవాళ్ళు. యా,
ఉన్నారు. కానీ డెనిస్ కెనేరియా మంచి 10 ఏళ్ళు ఆడాడు క్రికెట్ పాకిస్తాన్కి.
అవును
అతను వచ్చిన తర్వాత చెప్పుకుని బాధపడ్డాడు, నేను చాలా హ్యూమిలేషన్ గురైన పాకిస్తాన్ టీంలో, అఫ్రీది నన్ను ఎన్నోసార్లు హిందూ మతం పైన విమర్శించాడు, నన్ను హిందూ అని చెప్పి, కానీ నేను దేశం కోసం ఆడాను, నా దేశంలో ఉన్నాను కాబట్టి అన్నాడు.
అవును, కరెక్ట్, అంతే.
ఆ మాత్రం కనీస బుద్ధి కూడా లేదు సార్ వాళ్ళకి, జ్ఞానం లేదు.
జ్ఞానం జ్ఞానం లేదు.
అది సార్. అయితే సరే, ఇండియా తీసుకున్న డెసిషన్ ఐసీసీ రూల్స్ ప్రకారం ఆడాలని ఆడింది అని వాళ్ళకి ఇష్టం లేదు, కానీ ఆడింది, చిత్తు చిత్తుగా ఓడించి వచ్చింది.
ఆ కక్ష, ఆ కుళ్ళు
ఇట్లా ఓడిపోయినప్పుడంతా బాల్లో ఏదో చిప్పు పెట్టారు, ఎంపైర్లకు డబ్బులు ఇచ్చారు అనుకొని వాళ్ళ మీడియాలో చెప్పుకుంటారు.
హాస్యాస్పదమైంది.
ఇది ఇంక ప్రతి మ్యాచ్కి ఏదో సాగు చెప్పుకుంటారు, చివరికి ఏ సాగులు ఉండవు ఫైనల్గా, ఎందుకంటే అన్నిసార్లు ఓడిపోతారు, ఓడిపోతూనే ఉంటారు. పాకిస్తాన్ సాకులు ఏమి ఉండవు, కుంటి సాకు అయిపోతుంది లాస్ట్. అది sir.
అదే అంటున్నా.
Thank you sir, నమస్తే.
Thank you అండి, నమస్తే.